Hi, hello, welcome back to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు కొంచెం లేటుగా లేచాను. సాటర్డే సండే రోజు కొంచెం లేటుగానే లేస్తాను. ఎందుకంటే వయోధికి స్కూల్ ఉండదు, రాముకు ఆఫీస్ ఉండదు. ఇంకా సాటర్డే రోజు లేచిన వెంటనే హౌస్ మొత్తం క్లీన్ చేసుకొని బయట ముగ్గు వేసి తలస్నానం చేసి పూజ అయితే చేసుకుంటున్నాను. నార్మల్ డేస్లో ఒకరోజు పూజ చేసినా చేయకపోయినా ఎవ్రీ సాటర్డే కంపల్సరీగా పూజ చేసుకుంటాను. కుదిరితే మార్నింగే చేసేస్తాను, లేదంటే ఈవినింగ్ చేసుకుంటాను పూజ. నాకు ఈ అలవాటు మ్యారేజ్ అవ్వకముందు నుంచి ఉంది. అంటే అమ్మ ఎవ్రీ సాటర్డే కంపల్సరీగా పూజ చేస్తుంది అండ్ కంపల్సరీగా కలసం పెడుతుంది. నేను కలసం పెట్టను, జస్ట్ పూజ ఒకటే చేసుకుంటాను. మ్యారేజ్ అయిన తర్వాత మధ్యలో నేను ఒక 3 to 4 years అసలు పూజ చేయలేదు కన్సీవ్తో ఉన్నప్పుడు. పూజ చేసుకున్న తర్వాత ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంట్లోనే కాదు, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఒక పాజిటివ్ వైబ్ అన్నది ఉంటుంది. నాకు పర్సనల్గా చాలా ఇష్టము సాటర్డే రోజు పూజ చేసుకోవడం అంటే. మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. పూజ అంతా అయిపోయింది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకైతే పాలు వేడి చేసి ఇచ్చాను. అండ్ రాముకు నాకు కాఫీ కూడా చేశాను. రాము లోపల కూర్చొని కాఫీ తాగుతున్నారు, నేను బయట కూర్చొని చెట్లను చూస్తూ కాఫీ తాగుతున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా టిఫిన్ కూడా చేసేసాను. టిఫిన్ ఈరోజు వచ్చేసి చపాతీ చేశాను. పిల్లలు మేమైతే టిఫిన్ తినేసాము. అండ్ ఇక్కడ మీకు పొట్టు చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి గోధుమ పిండి పొట్టు. నేను బయట గోధుమ పిండి అస్సలు కొనను. అమ్మ ఊర్లో గోధుమలు తీసుకొని ఆడిచ్చి గోధుమ పిండి పంపుతుంది. లేదంటే నేను వెళ్ళినప్పుడు గోధుమ పిండి తెచ్చుకుంటాను. గోధుమ పిండి జల్లెడ పట్టినప్పుడు ఇలా పొట్టు వస్తుంది కదా, ఆ పొట్టే అనమాట ఇది. ఇది నేను అస్సలు పడేయను. ఎందుకు యూజ్ చేస్తాను ఏంటి అన్నది చూడండి. నాకు ఒక చిన్న mini garden ఉంది. ఎక్కువ మొక్కలు ఏం లేవు, కొన్నే ఉన్నాయి. ఈ పాట్ ఒకటే కింద ఉంది. ఇది ఎందుకు కింద ఉందంటే ఫస్ట్ ఇందులో వచ్చేసి నేను తులసి మొక్క వేశాను. బట్ మేము తులసి మొక్క వేసిన తర్వాత సమ్మర్ హాలిడేస్కి ఊరికి వెళ్ళాము. రిటర్న్ వచ్చేసరికి ఎండిపోయింది, ఎందుకంటే నీళ్ళు ఎవరు పోసేవాళ్ళు లేరు కాబట్టి. ఆ తర్వాత తులసి మొక్క వేయలేదు నేను. ఇప్పుడు ఇందులో వచ్చేసి పుదీనా నాటాను అనమాట. బాగా మంచిగా గ్రో అవుతుంది. అండ్ ఇవన్నీ వచ్చేసి పైన ఉన్నాయి. పైన ఉన్న మొక్కలన్నీ చామంతి మొక్కలే. నేను ఎప్పుడైతే గోధుమ పిండి జల్లించుకుంటానో అప్పుడు ఆ పొట్టు వస్తుంది కదా, ఆ పొట్టునంతా తీసుకొచ్చి మొక్కలకి వేస్తాను. చాలా మంచిగా గ్రో అవుతాయి. అంటే వేస్ట్ చేయడం ఎందుకు అన్నట్టు ఇలా యూజ్ చేస్తాను అనమాట. అంటే మొక్కలకి వేస్తాను. వేసిన తర్వాత ఇంకా వెంటనే ఎలాగో పైకి వచ్చాను కదా అని చెప్పి ఇంకా వాటర్ కూడా వేసేస్తాను అనమాట.
డైలీ పైకైతే రాను, జస్ట్ ఒక 3 డేస్కి ఒకసారి 4 డేస్కి ఒకసారి అలా వచ్చి వాటర్ పోసి వెళ్ళిపోతాను. ఈ మొక్కలు చూసినప్పుడల్లా మనసుకు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం మన చేతులతో నాటి చేస్తాం కాబట్టి అదొక తెలియని ఫీలింగు. నేను ఈ మొక్కలు తెచ్చినప్పుడు అసలు ఈ మొక్కలు బతుకుతాయా లేదా అన్నట్టు ఉన్నాయి. ఆల్రెడీ ఒక వ్లాగ్ కూడా షేర్ చేశాను, మేము హోస్కోటి బిర్యానీ తినడానికి వెళ్తున్నాము అని చెప్పి. ఆ వ్లాగ్లో చూడొచ్చు ఈ మొక్కలు నేను తెచ్చినప్పుడు ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఇప్పుడు పూలు పూస్తున్నాయి. ఒక్కొక్క చెట్టుకి అట్లీస్ట్ ఒక 10 నుంచి 20 పూలు పూస్తున్నాయి. నిజంగా చాలా మంచిగా అనిపిస్తుంది ఇలా పూలు పూస్తూ చూస్తున్నప్పుడు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా కొమ్మలన్నీ ఎలా వచ్చాయి ఇంటిపైకి. మా ఇంటి పక్కన చెప్పాను కదా అటు సైడు ఇటు సైడు ఖాళీ ప్లేస్ ఎక్కువ ఉంది అని. బట్ అటు సైడ్ ఏంటంటే ఎక్కువ టెంకాయ చెట్లు ఉన్నాయి, అందువల్ల ఇంటిపైకి వచ్చేంత లేదు అవతల ఉన్న వాళ్ళకి. బట్ ఇటు సైడ్ ఏంటంటే గోడకి దగ్గరలోనే ఈ చెట్లు ఉన్నాయి, దానివల్ల మొత్తం కొమ్మలన్నీ ఇలా ఇంటి పైకి వచ్చేసాయి అన్నమాట. ఇంకోటి ఏంటంటే మాకు కింద ఇలా సందు ఉంది. ఈ సందులో ఎప్పుడు ఆకులు రాలుతూనే ఉంటాయి. ఒక 2 డేస్ నేను క్లీన్ చేయకపోతే వీళ్ళు ఎన్ని రోజుల నుంచి క్లీన్ చేయలేదు, ఇంత గలీజ్గా పెట్టుకున్నారు అన్నట్టు ఉంటుంది. అంత దారుణంగా ఆకులైతే రాలుతాయి. చూస్తున్నారు కదా అసలు పూర్తి కొమ్మలన్నీ ఇంటిపైకి వచ్చేసాయి. అందుకే నేను ఎవ్రీడే క్లీన్ చేస్తాను. మార్నింగ్ క్లీన్ చేశాను, అప్పుడే చూసారు కదా ఎన్ని ఆకులు రాలాయో. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా స్కూల్ దగ్గరికి వచ్చానమాట. స్కూల్ దగ్గరికి ఎందుకు వచ్చాము ఇద్దరము అంటే ఈరోజు parents meeting ఉందని చెప్పారు. అంటే మోస్ట్లీ సాటర్డే రోజు parents meeting ఉంటుంది, ఎక్కువగా రామునే వస్తారు. బట్ ఈరోజు ఏదో వేరే వాళ్ళు వస్తున్నారు, ఖచ్చితంగా పేరెంట్స్ రావాలి అన్నట్టు అన్నారు, అందుకే వచ్చామన్నమాట. జస్ట్ చెప్తారు మన పిల్లల గురించి, ఎలా ఉంటారు స్కూల్లో ఏంటి అవన్నీ పేరెంట్స్కి చెప్తారు. ఇంకా నేను కూడా వచ్చానన్నమాట. ఇక్కడ అచ్చుతల్లి కూడా వచ్చింది. స్కూల్ మొత్తం తిరిగేస్తోంది, అసలు ఒక్క చోట కుదురుగా ఉండదు. అంటే ఎప్పటి నుంచో వస్తున్న ప్లేస్ అన్నట్టు బిహేవ్ చేస్తుంది. అయోధ్య వాళ్ళ మిస్ని మీట్ అయిన తర్వాత ఇంక ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత బయటికి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అంటే రాముకు ఒక 4 to 5 days నుంచి ఫుల్ హెడేక్ ఉంది. దానివల్ల రాము ఒకసారి చెక్ చేయించుకుంటా చూపించుకుంటా అన్నారు. సైట్ అయితే లేదు, హెడేక్ ఒక 3 to 4 days నుంచి స్టార్ట్ అయింది. అండ్ కోల్డ్ కూడా ఉంది కదా, దానివల్ల కూడా అయిండొచ్చు. హెడేక్ అంటే మెయిన్ ఈ కళ్ళు ఉంటాయి కదా, అక్కడ కొంచెం లైట్గా పెయిన్ వస్తుందంట. అంటే ఎప్పుడు ల్యాప్టాప్ చూస్తూనే ఉంటారు కాబట్టి మేబీ దానివల్ల కూడా అయిండొచ్చు అన్నట్టు సేఫ్ సైడ్గా ముందే Spects వాడితే బెటర్ కదా, ఫర్ ఫ్యూచర్లో ఏది ఎఫెక్ట్ పడదు అన్నట్టు అనుకున్నారు. ముందు రోజు వెళ్ళి తానే సెలెక్ట్ చేసి ఇచ్చొచ్చారనమాట ఆర్డరు. బట్ ఇంక ఈరోజు తీసుకొని రావడానికి ఇంకా నువ్వు కూడా రా అంటుంటే అందరం కలిసి వెళ్తున్నాము. నేను ఇంకా లంచ్ కూడా ప్రిపేర్ చేయలేదు, నాకు అదొక టెన్షన్ ఉంది. అంటే రాముతో చెప్తున్నాను తొందరగా తీసేసుకో వెళ్ళిపోదాం, నేను ఇంకా లంచ్ చేయలే, పిల్లలకి తినిపించాలి, పడుకునే టైం అయింది అని చెప్తున్నాను. అండ్ ముందు రోజే ఇచ్చారు కాబట్టి మేము వెళ్ళేసరికి రెడీగా పెట్టారనమాట చేసి అదంతాను. ఇంకా వెళ్ళిన వెంటనే ఇచ్చేసారనమాట. బాగా అనిపించాయి నాకైతే Spects. బట్ నేను కూడా తీసుకుందాం అనుకున్నాను, ఎందుకంటే నేను కూడా ఎక్కువగా మొబైల్ అండ్ ల్యాప్టాప్ యూజ్ చేస్తాను కాబట్టి నేను కూడా ఒకటి తీసుకుందాము అని చెప్పాను. బట్ రాము ఏమన్నారంటే కొన్ని రోజులు ఇది నాది వాడు, ఎందుకంటే రాముకు సైట్ లేదు, అలాగని హెడ్ఏక్ కూడా లేదు, జస్ట్ ప్రొటెక్షన్ కోసం తీసుకున్నారనమాట Spects. అంటే ఎక్కువ ల్యాప్టాప్ చూస్తారు కాబట్టి కళ్ళు దెబ్బ తినకుండా ఉండడం కోసం తీసుకున్నారు. సేమ్ నేను కూడా దానికోసమే తీసుకోవాలి అన్నట్టు అనుకున్నాను. ఇంకా ఎలాగో ఇవి ఉన్నాయి కదా, ఇవి ఫస్ట్ వాడు, నీకు సెట్ అయ్యేటట్టుంటే నెక్స్ట్ మళ్ళీ తీసుకుందాం నీకు కూడా అన్నట్టు అన్నారు. సరే అని చెప్పి ఇంకా రిటర్న్ ఇంటికి వచ్చేటప్పుడు ఇంకా వెజిటేబుల్స్ అలాగే ఆకుకూర తీసుకొని వచ్చాను. గోంగూర చాలా రోజులు అయిపోయింది అసలు తీసుకొని వచ్చి. రాము అసలు గోంగూర తీసుకొని రారు, మిగిలినవన్నీ వేరే వేరేటివన్నీ తీసుకొని వస్తారు. ఇంకా నేను బయటకు వచ్చాను కాబట్టి, అంటే వెళ్ళాను కాబట్టి ఇంకా గోంగూర తీసుకొని వచ్చాను. గోంగూర కర్రీ చేద్దామని చెప్పి ఇక్కడ హడావిడి హడావిడిగా ఇంకా ఒలుస్తున్నాను. పిల్లలకైతే అన్నం పెట్టేశాను, జస్ట్ పెరుగు వేసి తినిపించేశాను, ఎందుకంటే వాళ్ళు పడుకునే టైం అయింది కాబట్టి ఇంకా లేట్ అయిపోతుంది చేసేసరికి అన్నట్టు. ఈ నేను చేసే గోంగూర కర్రీ అయితే నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ వ్లాగ్ చూస్తున్న వాళ్ళు నేను చేసినట్టు గోంగూర ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకైతే ఇంకా బాగుంటుంది. అది ఎలా చేయాలి ఏంటి అనేది చూసేసేయండి. ఫస్ట్ స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకోండి. నాకు తెలిసి కుక్కర్ అయితే చాలా బెటరు, త్వరగా కూడా అయిపోతుంది. అందులోకి ఒక 3 to 4 tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి జీలకర్ర, ఆవాలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు కంపల్సరీగా వేసుకోండి, వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఆనియన్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకేసారి వేసుకోండి. గార్లిక్ కానీ ఆనియన్ కానీ మెంతులు కానీ ఇవన్నీ ఒకేసారి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని ఒక 1 మినిట్ అలా ఫ్రై చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక టమోటా వేసుకోండి, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. టమోటా వేసుకున్న తర్వాత గోంగూర వేసుకోవాలి. గోంగూర ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే ఇంకా మిగిలినవి ఏవి వేయం కాబట్టి గోంగూర మాత్రమే వేస్ట్ చేస్తాం కాబట్టి ఎక్కువ వేసుకోండి. అండ్ ఈ కర్రీ వచ్చేసి అట్లీస్ట్ ఒక 3 to 4 days అన్నా ఉంటుంది. నిజంగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. గోంగూర వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్, అలాగే పచ్చిమిర్చి, కొంచెం పచ్చిమిర్చి కూడా కొంచెం ఎక్కువే వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు వేసుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 1 గ్లాస్ అలా చిన్న గ్లాస్తో వాటర్ వేసుకోండి. ఎక్కువ వేసుకోకండి, వేసుకున్నా కానీ టేస్ట్ బాగుండదు. ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఇంకా పైన మూత పెట్టేసి ఒక 2-3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
చూసారు కదా ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో. ఇంకా ఇందులోకి ఏమీ వేయాల్సిన పని లేదు, జస్ట్ పప్పు గిత్తి కర్రతో మెత్తగా చేసుకుంటే సరిపోతుంది. నిజంగా చాలా బాగుంటుంది. మీ ఇష్టం, మీరు దీనికి ఏ పేరన్నా పెట్టుకోండి. అంటే గోంగూర పుల్లగూర కానీ, గోంగూర చట్నీ, గోంగూర కర్రీ ఇలా ఏదన్నా పెట్టుకోండి. కానీ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్పండి. ఇంకా లంచ్ అయితే చేసేసాము. అండ్ ఇది వచ్చేసి ఈవినింగ్ ఇంట్లో బెల్లం పొడి అయిపోయింది. రాము వెళ్ళి ఇందాకే తీసుకొని వచ్చారు. బట్ ఈ ప్యాకెట్ చూడగానే నాకు ఎందుకో కొంచెం డౌట్ అనిపించింది, అంటే అంత క్వాలిటీ అనిపించలేదు. బట్ వన్స్ వాడిన తర్వాత అదే నిజం అనిపించింది. ఎందుకంటే పిల్లలకి పాలల్లో వేసినప్పుడు కానీ, లేకపోతే మేము కాఫీలో వేసుకున్నప్పుడు కానీ అడుగున మట్టి పిల్లలు పుల్లలు అలా వస్తున్నాయి. టేస్ట్ కూడా యావరేజ్గా ఉంది, అస్సలు బాగాలేదు. అండ్ ఇంకోటి ఏమనిపించిందంటే ఈ ప్యాకెట్ ఎప్పుడో ప్యాక్ చేసినట్టు అనిపించింది, అంత మంచిగా అనిపించలేదు. మేము రెగ్యులర్గా తెచ్చే షాప్లో తీసుకొని రాలేదు రాము, వేరే చోట తీసుకొని వచ్చారు. అండ్ ఈవినింగ్ వచ్చేసి ఇంకా పిల్లల కోసం స్నాక్స్ చేస్తున్నాను. ఇది వచ్చేసి వెజ్జీ ఫింగర్స్ అన్నమాట. చాలా డేస్ అయింది తెచ్చి, ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్నాయి. ఈరోజు జస్ట్ అలా డీప్ ఫ్రై చేసిద్దాం తింటారన్నట్టు చేసిస్తున్నాను. ఇలాంటివన్నీ చాలా తక్కువ, మేము కూడా ఫస్ట్ టైం తీసుకొని వచ్చాము. ఆల్రెడీ ఒక 10 డేస్ బ్యాక్ చేసి ఇచ్చాను, ఇంకొన్ని ఉన్నాయన్నమాట, ఇంకా అవి ఇప్పుడు చేస్తున్నాను. చాలా బాగుంటాయి. బట్ ఎందుకు ఇలాంటి ఫుడ్ పిల్లలకి ఇలాంటి కొంచెం ఇష్టం ఉండదు, అంటే ఆయిల్ ఫుడ్ కదా, అండ్ ప్రిజర్వేటివ్స్ వేసింటారు ఎక్కువ రోజులు నిలువ ఉండడం కోసం. సో ఎక్కువ తీసుకురాను ఇలాంటివి అయితే.
పిల్లలకైతే డీప్ ఫ్రై చేయించేసాను. That's it today vlog. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేసింటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you.